దేవరాపల్లి మండలంలోని దేవరాపల్లి పంచాయతీ కేంద్రంలో ఇంటి పనులు అక్రమాలు పైన సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ఈరోజు దేవరాపల్లి పీజీఆర్లో జరిగినటువంటి పీజీఆర్లోని పీజీఆర్ఎస్లో ఎంపీడీఓ గారికి వినపత్రం ఇవ్వడం అటువంటిది జరిగింది ప్రధానంగా దేవరాపల్లి పంచాయతీలో ప్రతి సంవత్సరం పన్నెండు లక్షలు పదమూడు లక్షలు ఇక్కడ డిమాండ్ అయినటువంటిది ఉంది ఇక్కడ ఉన్నటువంటి బిల్లు కాలటర్ ఎవరు అయితే ఉన్నారో అది ఆయన ఐదు లక్షలు ఆరు లక్షలు వసూలు చేసి కట్టినట్టు మిగిలిన డబ్బులు అయినట్టు ఇందులో రుజువైంది గత నెల రోజుల క్రితమే పత్రికల్లో అనేక వార్తలు వచ్చాయి అయినా కానీ అధికారులు కానీ ప్రభుత్వం కానీ కనీసం పట్టించుకోలేదు దీని మీద ఎటువంటి దర్యాప్తు కూడా జరపలేదు అందుకని దీని మీద అనేక అనుమానాలు ఈరోజు వస్తూ ఉన్నాయి ప్రతిరోజు బిల్లు కాలటర్ వసూలు చేసినటువంటి డబ్బులు ఏదైతే ఉన్నాయో అది ఆ రోజు రోజు కానీ సాయంత్రం కానీ ఆయన డబ్బులు అనేటువంటివి అక్కడ కట్టేటటువంటిది జరుగుతుంది బీసీఆర్ఎస్ అని ఒక బుక్ ఉంటుంది ఆ బుక్లో ఎంటర్ చేస్తారు ఏ రోజు ఎన్ని డబ్బులు వసూలు చేశారు మరి ఆ బుక్లో డబ్బులు ఎంటర్ చేశారా లేకపోతే చేయకుండానే డబ్బులు తినేసారా అనేటువంటిది ఈరోజు స్పష్టంగా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది దీంట్లోని ఉన్నతాధికారులతో పాటు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు చేతులు మారినట్టుగా ఈరోజు కనిపిస్తూ ఉంది లక్షలాది రూపాయలు ప్రజల కష్టంతో కట్టేటువంటి ఇంటి పనులు డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు దుర్వినియోగం అయిపోతే అధికారులు కనీసం పట్టినట్టు పట్టించుకోవట్లేదు నిమ్మక నీరు ఎత్తినట్టు వ్యవహరిస్తున్నారు అందుకని జిల్లా కలెక్టర్ గారు దీని మీద ఎంటలే జోక్యం చేసుకొని ఉన్నత స్థాయి అధికారుల చేత దర్యాప్తు జరిపించి ఎంటలే ఈ గో బిల్లులు ఏదైతే ఇంటి పనులు గోల్మాలు వ్యవహారం ఏదైతే ఉందో దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపి ఎంట్లే చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం దీని మీద చర్యలు చేపట్టకపోతే ఎవరైతే ఇంటి పనులు ఈ ఈ పంచాయతీలో ఉన్నారో కట్టినట్టుంటారు వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఎంపీడీఓ కార్యాలయం దగ్గర ఆందోళన చేయవలసి వస్తుంది అందుకని జిల్లా కలెక్టర్ గారు అవినీతి మీద స్పందించే పరిస్థితి ఈ కాలంలో కనిపించట్లేదు ఎందుకంటే అవినీతి అనేటువంటిది డబ్బులు ప్రజల సొమ్ము వాళ్ళు కష్టపడిన డబ్బులు ఆ డబ్బులు వసూలు చేసుకుని ఎక్కడితో వెళ్ళిపోతే ఆయన కనబట్టలేదనో లేదా బీరువా తాళాలు ఇవ్వలేదేనో రకరకాల కారణాలు చెప్పడానికి సరైనది కాదు ఇక్కడ ఈవో గారు ఉన్నారు ఎండిఓ గారు ఉన్నారు ఈవో బిఏర్డీ ఉన్నారు దీనికి స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు మండలానికి వీళ్ళందరూ ఏం చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి వాళ్ళందరూ జోక్యం చేసుకోవాలి జోక్యం చేసుకొని కనీసం ఆ పత్రికలు వచ్చిన దానికైనా స్పందించకపోతే ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ కూడా స్పందించకపోతే దీనికి విలువలు ఎటువంటి ఉండవు కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఉన్నత స్థాయి అధికారుల చేత జిల్లా కలెక్టర్ గారు దర్యాప్తు జరిపించి వెంటనే చర్యలు చేపట్టాలి ఏదైతే వెనకాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళు ఖైదీ చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాము